లంచం, ఎక్కడ చూసినా లంచం, కంప్లీట్గా అవినీతి మయమైపోయిందా కూటమి ప్రభుత్వ పాలన? దీనికి నిదర్శనం ఒక యువతి తన చెవుకున్న దిద్దులు ఇచ్చి, ఆ దుద్దులు ఏవైతే ఉంటాయో బంగారు దుద్దులు అవి ఇచ్చి నా పని చేసి పెట్టండి అంటూ అధికారులను అడిగింది అంటే, అర్థించింది అంటే, నిజంగా లంచాధికారులు లంచం ఇవ్వకుండా పని చేయడానికి సిద్ధపడట్లేదు అనడానికి ఇంతకు మించి నిదర్శనం వేరేదేమి ఉండదు. వాస్తవానికి ఇది కాదు కదా కోరుకున్నది. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan కళ్యాణ్ గారు చెప్పింది ఇది కాదు కదా. ఆయన మొదటి నుంచి చెప్తున్నది ఏంటి? జీరో బడ్జెట్ పాలిటిక్స్, అంతేకాదు ఎక్కడ అవినీతి లేని పాలన, అవినీతి రహిత పాలన చేస్తామని కదా చెప్పింది. ఇప్పుడు ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు అంటే ఆయన ప్రభుత్వం ఇది. ఆయన ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ అధికారులు లంచాలు తీసుకుంటున్నారంటే ఓకే, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, నారా Lokesh గా ఉన్నారు, టీడీపీ ఉన్నారు, అది వేరే విషయం. కాకపోతే ఇక్కడ Pawan కళ్యాణ్ గారు ఇంతకుముందు ఇలాంటివి వస్తే ఇమీడియట్గా స్పందించేవారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించేవారు. Janasena పుట్టిందే ప్రశ్నించడానికి అని చెప్పారు. ప్రజలకు ఒక భరోసా కల్పించారు. ప్రజలందరూ మా తరపున ప్రశ్నించడానికి ఒక పార్టీ ఉంది అన్నారు. ఇప్పుడు ఆ పార్టీ వెళ్ళి కూటమి సర్కార్లో చిక్కుకుపోయింది, ఇరుక్కుపోయింది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకు ఈ మాటలు వాడాల్సి వచ్చింది అంటే ప్రశ్నించట్లేదు ఎవరు, అన్యాయాలు జరుగుతున్నా, అక్రమాలు జరుగుతున్నా ప్రశ్నించట్లేదు, మౌనంగా ఉంటున్నారు. కూటమి ప్రభుత్వంలో ఉంటే మౌనంగా ఉండాలా? అధికారంలో ఉంటే అన్యాయం జరుగుతున్నా చూస్తూ ఊరుకోవాలా? ఇది Pawan కళ్యాణ్ గారి నైజం కాదే. తిరుమలలో లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని చెప్తే సైలెంట్గా ఉండలేదు Pawan కళ్యాణ్ గారు, ప్రశ్నించారు. తొక్కిసలాట్లో భక్తులు మరణించారంటే సైలెంట్గా ఉండలేదు Pawan కళ్యాణ్ గారు, క్షమాపణ చెప్పాలని అడిగారు ఈఓని చైర్మన్ని. చైర్మన్ చెప్పారు క్షమాపణ కూడా. ఆ తర్వాత నుంచి సైలెంట్ అయిపోయారు. ఏం జరిగినా పట్టించుకోవట్లేదు, ఏం జరిగినా మాట్లాడట్లేదు, మౌనమే నా మోగ భాష అన్నట్టుగా ఆయన ముందుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తాజాగా ఇదే ఈ సంఘటన కృష్ణా జిల్లా మచిలీపట్నానికి సంబంధించిన ఒక యువతి, ఒక రకంగా ఆమె వివాహిత, తల్లిదండ్రులు ప్రమాదంలో మరణించారు. అయితే ఓ ఇంటి స్థలానికి సంబంధించి వివాదంలో ఇరుక్కున్నారు. ఆమె కోర్టును ఆశ్రయించి విజయం కూడా దక్కించుకున్నారు, ఇంటి స్థలాన్ని సొంతం చేసుకున్నారు. కానీ అవతల పక్షానికి కొమ్ము కాస్తున్న మచిలీపట్నం Janasena పార్టీ నాయకులు ఆ యువతిని వేధిస్తున్నారు. అంతేకాదు ఇంటి స్థలంలోకి అడుగు పెట్టకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పోలీసులకు చెప్పుకున్నా సరే వారు కూడా కనికరించట్లేదట, సర్దుకుపోవాలి అని చెప్పి ఉచిత సలహా ఇస్తున్నారట. దీంతో రెవెన్యూ అధికారులను ఆశ్రయించింది ఆ యువతి. రెవెన్యూ పంచాయతీ అధికారులు కూడా Janasena నాయకులతో మిలాఖత్ అయ్యారు అనేది ఒక ఆరోపణ. లక్ష రూపాయలు లంచం ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారట. దీంతో విధిలేని పరిస్థితుల్లో ఆమె మచిలీపట్నం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మీకోసం గ్రీవెన్స్కి వచ్చి ఆర్డీఓ కలెక్టర్ ముందే తన గోడు వెళ్ళబోసుకుంది. నా పని చేసి పెట్టండి, మీరు అడిగిన లంచం సొమ్ముని నేను ఇవ్వలేను, ఇవి తీసుకొని నాకు పని చేయండి అంటూ చెవి కమ్మలు తీసి టేబుల్ మీద ఉంచి అధికారులను వేడుకుంది. తన సమస్యను వివరిస్తూ కన్నీటి పర్యంతమైంది. ముఖ్యంగా Janasena నాయకుల నుంచి తనకు రక్షణ కల్పించాలి అని చెప్పి ఆ యువతి రోధించడం అక్కడున్న వాళ్ళందరినీ కంటతడి పెట్టేలా చేసింది.
క్షేత్రస్థాయిలో జరుగుతున్న ఇలాంటి విషయాలపై Pawan కళ్యాణ్ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఇదే ఇక్కడ ఒక ప్రశ్న. నిజంగా Janasena నాయకులు ఆమెను ఇబ్బంది పెడుతున్నారా లేదా? ఆమె పైగా ఒక అనాథ, తల్లిదండ్రులు లేరు. అలాంటి ఒక యువతి దగ్గర స్థలాన్ని కొట్టేయాలి అని అనుకుంటున్నారు అంటే కోర్టుకెళ్ళి ఆమె తెచ్చుకున్నా సరే, ఆర్డర్ తెచ్చుకున్నా సరే, కాపీ తెచ్చుకున్నా సరే, తన స్థలమే ఖాళీ చేయకుండా ఆ స్థలాన్ని ఆక్యుపై చేసి తన మీద దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. ఆ స్థలాన్ని ఖాళీ చేయించి ఇవ్వాల్సిన రెవెన్యూ అధికారులు కూడా సైలెంట్గా ఉన్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు ఎవరిది మూడు ఎకరాలు ఎంతో మూడు ఎకరాలు అనుకుంటా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించుకున్నారని చెప్పి మొత్తం అధికారులు అందరూ వెళ్ళిపోయి ఇమీడియట్గా అటవీ శాఖ అధికారులు అందరూ వెళ్ళిపోయి ఆయన్ని ఖాళీ చేయించేసి అక్కడ హెచ్చరిక బోర్డు కూడా పెట్టేశారు, ఇది ప్రభుత్వ స్థలం అని. ఏ ఇక్కడ కూడా అలా చేయొచ్చు కదా, అక్కడ కోర్టు ఆర్డర్ కూడా ఉంది కదా. ఇమీడియట్గా రెవెన్యూ అధికారులు రంగంలోకి దిగి ఆ స్థలం ఆమెదో కాదో, ఎవరు కబ్జా చేశాడో, ఆ డాక్యుమెంట్స్ ఏంటో చూసి ఇమీడియట్గా దాని మీద కూడా అధికారులు అందరూ, స్థానిక తహసీల్దారులు అందరూ వెళ్ళి అక్కడ ఖాళీ చేయించలేరా? అధికారులకు ఆ దమ్ము లేదా? ఒక యువతి గ్రీవెన్సాలకు వచ్చి చెవి కమ్మలు అక్కడ టేబుల్ మీద పెట్టి సబ్ కలెక్టర్ ముందు నాకు న్యాయం చేయండి మహాప్రభు అంటే, రాజకీయ నాయకుల మధ్య నలిగిపోతున్నాను అంటే అధికారులు కూడా సర్దుకుపోండి, లేదంటే లక్ష రూపాయలు లంచం ఇవ్వండి అని అడగడం. ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద చర్చ. నిజంగా మరి దీని మీద Pawan కళ్యాణ్ గారు రంగంలో దిగుతారా లేదా, ఇలా చూస్తూ ఊరుకుంటారా ఏంటనేది చూడాలి.